మన దేశంలో చాలా సినిమాలు వెయ్యి కోట్ల రూపాయలు పైనే వసూలు చేస్తున్నాయి. Dangal, Baahubali two, Pushpa two, K G F, Jawan, కల్కి లాంటి సినిమాలన్నీ వెయ్యి కోట్ల పైనే వసూలు చేశాయి. దంగాల్ రెండు వేల కోట్లు, బాహుబలి టూ పద్దెనిమిది వందల యాభై కోట్లు వసూలు చేయగా, మన దేశంలో మొదటిసారి వంద కోట్ల రూపాయలు వసూలు చేసిన సినిమా ఒకటి ఉంది. అదే హిందీ సినిమా డిస్కో డాన్సర్. అందులో హీరో హీరోయిన్లుగా మిథున్ చక్రవర్తి, కిమి నటించగా బబ్బర్ సభాష్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మిథున్ చక్రవర్తి డాన్స్ కు యువత ఉర్రూతలూగిపోయింది. I am a disco dancer అనే పాట సూపర్ హిట్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ సినిమాకు ఆరు కోట్ల రాగా రష్యాలో కూడా విడుదల చేశారు. ఆ రోజుల్లో రష్యాలో అరవై మిలియన్ రూబిల్స్ ను కొల్లగొట్టింది. అప్పటి లెక్కల్లో రూపాయల ప్రకారంగా తొంభై ఐదు కోట్లు. ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాల్లో కూడా ఈ సినిమా బాగా ఆడింది. దాదాపు నూట ఒక్క కోట్లు వసూలు చేసి ఆల్ టైమ్ హిట్ గా మంచి క్లాసిక్ సినిమాగా ప్రేక్షక గుండెల్లో నిలిచిపోయింది. Please subscribe cine prapancham channel.